హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ బాగున్నారా? లాస్ట్ vlog కంటిన్యూయేషన్ ఈ vlog ఉంటుంది. మేమంతా కలిసి స్టాక్ సెలెక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఆయన హంటర్ స్టోర్ సెలెక్షన్కి వెళ్ళొచ్చింది అనమాట. స్టాక్ తీసుకొచ్చిన తర్వాత మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తాము. అసలు ఎక్కడికి వెళ్తున్నాం అనే విషయం ఇంకా మాకు కూడా తెలీదు, అంతా అన్ప్లాన్డ్, అసలు ఏం అనుకోలేదు. ప్రస్తుతానికైతే ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాం అంతే. మీరు ఫుల్ vlog చూస్తే అర్థమవుతుంది ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం, ఏంటి అనేది. కార్ నిండా స్టాక్తో నిండిపోయి ఉన్నది, అంటే కొంచెం వరకు తీసుకొస్తాను అనమాట వెహికల్లోనే, మిగతాదంతా ట్రాన్స్పోర్ట్కి వేసేసినాం. కానీ ఇంకా అక్క వాళ్ళ కార్ పెద్దది కదా, ఇంకా అందరం ఎక్కువ మెంబర్స్ కాబట్టి ఇంకా ఫ్రీగా వెళ్ళొచ్చని ఇంకా దీంట్లో అయితే స్టార్ట్ అయినాం. వర్షం అయితే పడుతుంది, మరీ ఎక్కువ ఏం లేదు, నార్మల్గా పడుతుంది అనమాట. చూద్దాంలే, ఇంకా మనమైతే స్టార్ట్ అయితే అయిద్దాం, అయిన తర్వాత ఆలోచిద్దాం కార్లో కూర్చొని అని అనుకున్నాం. ఇంకా ఫస్ట్ అయితే అక్క వాళ్ళది బ్యాంగిల్ స్టోర్ ఉన్నది, అక్క రన్ చేస్తుంది అనమాట. సో అదొకసారి చూసి వెళ్దాం అన్నట్టుగా ఆగినాము. ఎప్పుడన్నా ఏదన్నా అవసరం ఉంటే ఇక్కడ తీసుకుంటా, కానీ ఈసారి అయితే నాకు పెద్దగా ఏం రిక్వైర్మెంట్ లేదు కాబట్టి ఏం తీసుకోలేదు. జస్ట్ అట్లా విజిట్ చేసి ఇంకా రిటర్న్ అయినాం. అక్క పిల్లలతోని మాట్లాడేది ఉంటే మాట్లాడి ఇంకా మేము చెప్పేసి వెళ్ళినాం అనమాట. సో ఇది అక్క వాళ్ళ బ్యాంగిల్ స్టోర్ అయితే. నాకు కరెక్ట్ అడ్రస్ అయితే తెలీదు మీకు చెప్పడానికి, నెక్స్ట్ టైం ఒకసారి మీకు చెప్తా. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళండి, మీకు ఖచ్చితంగా స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే మనం ట్యాంక్ బండ్ రోడ్కి వచ్చేసినాము. ఇది మన సచివాలయం రోడ్కి. ఈ ల్యాంప్, అదే ఈ దీపం ఉంది కదా, ఈ దీపంని మేము ఒక 5 మంత్స్ బ్యాక్ చూసినాం. ఫస్ట్ టైం అదే చూసినప్పుడు సచివాలయంకి ఆపోజిట్లో ఉండి నిల్చొని చూసినాం అనమాట. ఇది ఏం ప్లానింగ్తో కట్టిర్రు, దాని ఆర్కిటెక్చర్ ఏంటి అనేది బాగా ఆలోచించడం, ఆ లైటింగ్ ఏంటి ఏంటి అనేది మాకు అసలు అర్థం కాలే. ఒక 10 మినిట్స్ తర్వాత నేను, మా ఆయన, ఇంకొక బావ, మా విష్ణు బావ తెలుసు కదా, ముగ్గురం ఉన్నాం అనమాట. అప్పుడు కూడా ఒక 10 మినిట్స్ తర్వాత వాళ్ళు చూసి చూసి ఆలోచించి అప్పుడు చెప్పిల్లనమాట, దాంట్లో కనిపించేదంతా ఈ రోడ్డు, ఈ సచివాలయం, ఈ లైటింగ్, వెహికల్స్ అవన్నీ రిఫ్లెక్ట్ అయ్యేలాగా మిర్రర్తోని సెట్ చేసిల్లనమాట ఆ దీపం అనేది. అట్లా బాగుంది ఆ ఐడియా. మాకు అట్లా తెలుసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మనకు ఎవరు ఏ విషయం చెప్పకుండా మనది మనమే కనిపెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అట్లా ఆ మూమెంట్ అయితే అట్లా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఇంకా అంబేద్కర్ సచివాలయంకి ముందున్నాము, ఇంకా దిగి దగ్గర నుంచి చూద్దాం. అయితే మేము ఫస్ట్ ఏం చేస్తామంటే కొంచెం మాకు ఆకలిగా ఉన్నది, ఒక మంచి హోటల్ తీసుకొని అదే చూసుకొని ఫుడ్ తిందాం అన్నట్టుగా ట్రై చేస్తాము. కానీ మేమేమనుకున్నామంటే రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్స్ ఇట్లా బాగుంటాయి కదా Hyderabad లో, మనం యూట్యూబ్ వీడియోస్లలో కానీ ఇంకా షార్ట్స్లలో ఇంకా మంచిగా వస్తూ ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఏమైనా టిఫిన్ చేద్దాం అన్నట్టుగా ట్రై చేసినాం. కానీ ఒక్క రోడ్ సైడ్ బండి ఏది కనిపిస్తలేదు అనమాట. ఆ రోజు సాటర్డేనో ట్యూస్డేనో మేము నాన్ వెజ్ అయితే తినము, వెజ్, ఓన్లీ వెజ్ కాబట్టి టిఫిన్స్ ప్రిఫర్ చేద్దామని ట్రై చేస్తే అసలు ఏం కనిపించలేదు. సర్లే మనం ఈ రోడ్ సైడ్ ఇటు వచ్చినాం కాబట్టి ఇక్కడివి మనం కవర్ చేసుకొని ఇంకా వేరే హోటల్ ఏది ఉందో అక్కడ మనం సర్చ్ చేద్దాం అన్నట్టుగా ఇంకా సైడ్ చేసిండు కార్ అయితే. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉన్నది కదా, అక్కడ ఆగి చూసినాము. ఇక్కడ మాకు డబల్ డెక్కర్ బస్ కనిపించింది. అక్కడ ఒకసారి నేను చిన్నప్పుడైతే ఎక్కినా, నాకు బాగా గుర్తు, అది చూపించిన మీకు. ఇంకా ఈ ప్రసాద్ ఐమాక్స్ అనేది నేను ఎప్పుడు చూడలే, విన్నా. ఇది మనకు ఫస్ట్ ఫస్ట్ ఐమాక్స్ అంట, ప్రసాద్ ల్యాబ్స్, ప్రసాద్ ఐమాక్స్ అని ఉంది దానిపైన. సో అది లోపలైతే ఇట్లా మొత్తం పార్క్ లానే ఉన్నది. ఆ అంబేద్కర్ స్టాచ్యూ కింద ఇట్లా మనకు ఒక 1 ఫ్లోర్ లాగా ఉన్నది కదా, ఎన్ని ఫ్లోర్స్ ఉంటుందో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, గుర్తులేదు అసలు చూసింది. 1 ఫ్లోరో 2 ఫ్లోర్సో తెలియదు, కానీ దాంట్లో ఏముంటుంది అన్నది ఇక్కడ మా డౌట్ అనమాట. దీంట్లో నుంచి చూస్తాము ఏమన్నా కనిపిస్తుందా ఏంటి అంటే, ఏమన్నా మ్యూజియం లాగా ఉంటుందా, ఏమన్నా గ్రంథాలయం ఉంటుందా అసలు తెలీదు. డే టైంలో అయితే కొంచెం ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసేవాళ్ళము. మీకు ఎవరైనా తెలుసుంటే, అంటే మీలో ఎవరికైనా తెలుసుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఇంకా హోటల్ సర్చింగ్లోనే తిరుగుతాం అనమాట. తిరుగుతూ ఉంటే ఇంకా మనకు ఇంకా అంటే హోటల్ మీన్స్ ఇంకా రోడ్ సైడే ఎతికినాము. రోడ్ సైడ్ అయితే ఇంకేం కనిపించలేదు. సరే అని ఇక్కడైతే ఒక పక్కన హోటల్ ఉంది, ఇంకా హోటల్లోకే వెళ్దాం అన్నట్టుగా ఇంకా డిసైడ్ అయినాం. ఇంకా మాకు వేరే దారి ఏం కనిపించలే. చుట్టూ ఒక 5 కిలోమీటర్స్ వరకు మేము సెర్చ్ చేసినా కూడా ఒక్క రోడ్ సైడ్ బండి కూడా కనిపించలే. కనిపించినా ఏముంది అంటే ఓన్లీ పానీపూరి ఉంది, ఇంకా మన ఏమంటారు ఇది మన పావు బాజీ ఉన్నదన్నమాట. సో ఇంకా మాకు ఇంట్రెస్ట్ అనిపించలే కాబట్టి ఇక్కడైతే హోటల్ దగ్గర దిగేసినాము. ఈ హోటల్ నుంచి ఉడిపి హోటల్ ఉంటుంది కదా, అదే అనమాట. ఎగ్జాక్ట్గా మనకి వైట్ ప్యాలెస్ సచివాలయంకి ఆపోజిట్లోనే ఉంటుంది ఇది. దీని దగ్గరలో మనకు ఈ పక్కనే tank bund, boating something అన్నీ కొంచెం విజువల్స్ అనేవి మనకు కనిపించినాయి అనమాట. చూద్దాం అన్నట్టుగా కొంచెం అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళి మీకు చూపించిన. మనం వెళ్ళే హోటల్ అయితే ఇది అమోఘం ఉడిపీస్ ప్యూర్ వెజిటేరియన్ హోటల్ అనమాట. ఇక్కడ డే టైంలో అయితే మనకు బోటింగ్, మధ్యలో బుద్ధుని దగ్గరకు తీసుకెళ్ళడానికి అదంతా ప్రాసెస్ అనేది ఇక్కడ ఉంటుంది. మంచిగా కనిపిస్తుంది నైట్లో కాబట్టి ఇక్కడ నుంచి వ్యూ అయితే. ఇప్పటి వరకు Hyderabad కి మనం ఏదన్నా స్పెషల్ ప్లేసెస్ తిరుగుదాం, చూద్దాం, విజిట్ చేద్దాం అన్నట్టుగా ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ప్రతిసారి ఇట్లా అక్క వాళ్ళు ఏదైనా ఇన్వైట్ చేయడం, ఆ ఇన్వైట్ చేసేది మా ఆయన ఏం చేస్తాడంటే ఈ బిజినెస్ వర్క్తోని ముడేస్తాడనమాట. ప్లస్ అది ఇది రెండు చూసుకునేలాగా చూసుకొని అట్లా తీసుకెళ్తాడు. కాబట్టి ఎప్పుడు వెళ్ళినా కూడా డే టైంలో Hyderabad లో చూసిన ఒక్క ప్లేస్ కూడా లేదు. నేనైతే ఎప్పుడైనా కూడా ప్రతిసారి ప్రతి ప్లేస్ అనేది నైట్ టైంలోనే చూసిన. ఒక్కొక్కసారి అయితే 1 o'clockకి 2 o'clock కూడా మేము తిరిగేది కార్లో. ఈసారి కూడా అట్లనే అయిపోయిందని నేను అప్పుడు అనుకుంటాను ప్రస్తుతానికి నా మనసులో. ఇంకా మనం హోటల్లోకి అయితే వచ్చేసినాం. చూడాలి నెక్స్ట్ టైం కొంచెం ఫ్రీ అయినాక మంచి ప్లేసెస్ అనేవి ప్రశాంతంగా తిరగాలని అనుకున్నాం, కానీ అది ఎప్పటికి నెరవేరుతుందో. ఇక్కడ వచ్చిన తర్వాత తీరా హోటల్లోకి వచ్చి కూర్చుంటే ఒక్క దోశ 100 రూపీస్ 120 రూపీస్ ఉంది. పూరి కూడా 110, అసలు ఇడ్లీ కూడా 100. అసలు రేట్ అనేది మామూలుగా లేదు. అంటే ఈ ఉడిపి మేనేజ్మెంట్ అనేది చుట్టుపక్కల ఇలాంటి రోడ్ సైడ్ బండ్లు ఉంటాయి కదా, అవి లేకుండా చూసుకొని వాళ్ళు మేనేజ్ చేస్తారేమో, అందుకే ఇక్కడ కాస్ట్ బాగున్నది అని అనిపించింది. అట్లా అనుకున్నారనమాట మా వాళ్ళైతే. ఈ హోటల్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అయితే కంప్లీట్గా ట్యాంక్ బండ్ వ్యూ చాలా బాగున్నది. అక్కడ చాలా సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. అసలు గ్యాపే లేదు కూర్చోవడానికి. అసలు మేము ఒక 10 మినిట్స్ వరకు నిల్చొని వేరే వాళ్ళు డైనింగ్ అదే టేబుల్ ఖాళీ అయ్యే వరకు ఆగి తర్వాత మేము తినేసినాం, ఇంకా వేరే దారి లేక. ఇంకా తర్వాత ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ స్పాట్కి అయితే వచ్చి ఆగినాము. అనుకోకుండా ఇక్కడ ఆగినాము. ఫస్ట్ ఒక ప్లేస్లో ఆగుదాం అనుకుంటే కొంచెం వర్షం లాగా చినుకులు పడింది. సర్లే ఇంకా ముందుకు ఆగుదాం అన్నట్టుగా ఇక్కడికి వచ్చేసరికి ఎందుకో ఇంకా బావకైతే ఇక్కడ ఆగాలనిపించింది, ఆపిండు అనమాట కారు. ఇంకా మేము దిగేసి ఒక 5 మినిట్స్ అట్లా చూసినాం. చూడగానే మాకైతే అద్భుతమే కనిపించింది అనుకోండి. ట్యాంక్ బండ్ దగ్గరలో ఉన్న ఒక 5 మిరాకిల్స్ అయితే ఇక్కడ నుంచి మనం వ్యూ అయితే ప్రజెంట్ అవుతుంది, రిప్రజెంట్ అవుతుంది. అదేంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇండియన్ ఫ్లాగ్ చాలా పెద్దగా ఉంటుంది. సంజీవ పార్క్, బొటానికల్ గార్డెన్ రెండు ఆపోజిట్లో ఉంటాయి కదా, అందులో ఉన్న ఇండియన్ ఫ్లాగ్, నెక్స్ట్ వచ్చేసి ట్యాంక్ బండ్ పైన ఉన్న బుద్ధుని విగ్రహం, మళ్ళీ ఇక్కడ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ చూస్తున్నారు కదా, లైటింగ్తోని ఎంత దూరంలో ఉన్నా కనిపించేలాగా పెట్టిల్లనమాట స్టాచ్యూ మాత్రం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన తెలంగాణ వైట్ హౌస్, తెలంగాణ సచివాలయం ఎంత బాగా కనిపిస్తుందో, ఆ వాటర్లో కూడా మంచిగా రిఫ్లెక్ట్ అవుతుంది ఇంత దూరంలో ఉన్నా కూడా. నెక్స్ట్ ద్వీపం. సో ఇవన్నీ ఈ 5 థింగ్స్ అనేవి మనం ఇక్కడ నుంచి ఈజీగా చూడొచ్చు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇంతలోనే పీచు మిఠాయి వచ్చింది. ఆహాన్ వచ్చేసి ఇంకా అవి కావాలన్నాడు అనమాట. ఫస్ట్ ఏమో వాడికి కొంచెం జలుబు ఉన్నదని మేము కొంచెం నెగ్లెక్ట్ చేసేసినాం, కానీ మళ్ళీ వినలే బావా, అవి మళ్ళీ ఇంకొక అబ్బాయి వచ్చేసరికి ఇంకా కొనిచ్చేసిండు అనమాట. అంటే వాడికి కొంచెం వెదర్ చల్లగా అయ్యేసరికి సడన్గా వాడికి చాలా చేంజెస్ అవుతున్నాయి, పడతలేదు, మళ్ళీ ఫీవర్ వస్తుందేమో అని భయపడి మేము కొనియలే. కానీ ఇంకా బాగా కొనిపించిండు. ఇంకా వాళ్ళు హ్యాపీగా ఆ పీచు మిఠాయిని అయితే అక్కడ ఎంజాయ్ చేసిళ్ళు. వేరే ఐటమ్స్ అయితే అక్కడ ఏం లేవు తినడానికి, జస్ట్ పీచు మిఠాయి ఒక్కటే కనిపించింది అనమాట. చూడండి అందరు పొట్లాలు ఎప్పుకొని ఎట్లా తింటాలో పిల్లలైతే. ఇక్కడ చాలామంది విజిటర్స్ కూడా ఇక్కడ ఆగి ఫొటోస్ తీసుకుంటారనమాట. అప్పుడు అనిపించింది అందుకే నా ఈ ప్లేసెస్లో లైటింగ్ ఎక్కువ పెట్టి కూర్చోడానికి ఇట్లా సిట్టింగ్ అవైలబిలిటీ ఇట్లా పెట్టిల్లని మాకు తర్వాత అర్థమైంది. సో ఇట్లా మా journey అయితే ఇక్కడితోనే ఆగిపోయింది అనమాట. అంటే ఇంకేమైనా చూద్దామా అనుకున్నాం, కానీ ఆల్రెడీ బాగా నైట్ అయిపోయింది. దాంతో పాటుగా మేము 2-3 డేస్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాం, చాలా స్ట్రెస్ అయి ఉన్నాడు అనమాట చెప్పాలంటే. పిల్లలు కూడా కొంచెం ప్రిన్సీ సతాయిస్తుంది, సరే అని ఇంకా ఇంటికి రీస్టార్ట్ అవుదాం అన్నట్టుగా లాస్ట్లో కొన్ని వీడియో క్లిప్స్ ఫొటోస్ అయితే తీసుకుంటాను. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే హోటల్లో మేము అందరం సింగిల్ సింగిల్ ప్లేట్ తిన్నాం, కానీ ఆ క్వాంటిటీ అయితే అంత సరిపడా ఉందనిపించలేదన్నమాట. బయట మళ్ళీ తిందాం అన్నట్టుగా అనుకున్నాం, కానీ బయటకు వచ్చిన తర్వాత కాసేపటికైతే స్టమక్ ఫుల్గా అనిపించింది అనమాట. సర్లే అని ఇంకా మేమైతే ఏం తినలేదు, ఇంటికైతే వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఆరెంజ్ జ్యూస్ తాగినాం అనమాట.
టిల్లు స్క్వేర్ మూవీ ఉంది కదా, అది చూసినాం. నైట్ పడుకునేసరికి 2:30 అట్లా అయింది. మేమైతే మధ్యలోనే పడుకున్నాం. ఇంకా ఆయన బావ వాళ్ళిద్దరు కలిసి మూవీ కాసేపు చూసి వాళ్ళు పడుకున్నారనమాట. సో ఇది నెక్స్ట్ డే అయితే మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాము Hyderabad నుంచి. ఇదంతా స్టాక్ అయితే కొంచెం తీసుకొని వస్తాము, అంటే అర్జెంట్ అవసరం ఉన్న తీసుకొస్తాము, కార్ కొంచెం ఖాళీగా ఉంది కదా అని. ఇప్పుడైతే మేము టిఫిన్ చేయడానికి మధ్యలో ఆగినాం. మార్నింగ్ 7:30 అట్లా అవుతుంది అంతే. ఇది స్పాట్ నాకు ఐడియా లేదు, చాలా రోజులు అవుతుంది కాబట్టి. నేనైతే వడ తిన్నా, ప్రిన్సీ ఇంకా వాళ్ళంతా దోశ ఒకరు పూరి ఇట్లా తిన్నారనమాట. సో ఫ్రెండ్స్ ఇది vlog. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. తర్వాత ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తా. ఎలా అనిపించింది వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.